మెదక్ జిల్లా ఆందోల్ నియోజకవర్గం టేక్మల్లో సన్నబియ్యం పథకం ప్రారంభం చేశారు. టేక్మాల్ మండల కేంద్రంలో తెల్ల రేషన్ కార్డుదారులకు సన్నబియ్యం పథకాన్ని ప్రారంభించిన తహసీల్దార్ మరియు మండల కాంగ్రెస్ అధ్యక్షులు నిమ్మ రమేష్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాటకు కట్టుబడి నిరుపేదలకు సన్నబియ్యం ఇస్తుందని మరియు ఎన్నో సంక్షేమ పథకాలను పేదలకు అందిస్తుందని సద్వినియోగం చేసుకోవాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్టీఏ మెదక్ జిల్లా సభ్యులు S Mallareddy, Jogipet market committee vice chairman Yellampalli Satyanarayana, Tekmal పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు భక్తుల కిషోర్, మెదక్ జిల్లా Congress party minority chairman Sheikh Mazhar, R I Sai Srikanth, superintendent తదితరులు పాల్గొన్నారు.
ఓకే.
అయ్యో.
చనిపోతావా నిలబడి?
అది కాదు, అది కాదు, అది అరే నేను వేరే దాని గురించి మంచిది.
అరే ఇల్లు చూస్తున్నా నేను. ఎక్స్పోజ్ అంటే కావాలి, టైం పడుతుంది. నీ లెక్క కావాలంటే
ఏ కింద రంధ్రం పడే సంచి.
మళ్ళీ పెట్టమంటావా? తీయాలి కొన్ని. చేతి రమేష్ చేతి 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 జరా.
పట్టుకో దా ముంగట.
సార్ ఒక్క నిమిషం సార్, సార్ ఒక్క నిమిషం చేతి సార్ సార్ చేతి.
నెక్స్ట్ సత్యనారాయణ గారు, market committee Jogipet vice chairman గారు, గౌడ్ గారు.
నేటి రాష్ట్రంలో పేదలకు సన్న బియ్యం పంపిణీ కార్యక్రమానికి అంటే మార్నింగ్ ప్రోగ్రామ్ అయింది సీఎం చేతుల మీదుగా. ఈరోజు రాష్ట్రంలో మిగతా మండలాల్లో గ్రామానికి మండలానికి ఒక విలేజ్ చొప్పున ఈరోజు ప్రారంభం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమానికి చేసిన ముఖ్య అతిథి Jogipet market committee vice chairman గారికి మరియు అలాగే మల్లారెడ్డి గారికి, పార్టీ ప్రెసిడెంట్ గారికి మరియు అందరి కార్యకర్తలకు, పత్రికా మిత్రులకు, ఎలక్షన్ డీలర్స్ డీలర్స్ అందరికీ నా నమస్కారం.
నిజంగా భారతదేశంలో సన్న బియ్యం పంపిణీ అనేది ఎక్కడ లేకుండా వస్తుంది, తెలంగాణ తప్ప. ఇంత ఆర్థిక కష్టంలో ఉన్నా కానీ ప్రభుత్వము ఈ డిసిషన్ తీసుకోవడం చాలా గొప్పతనం. రేషన్ కార్డుదారులు కూడా ఈ బియ్యాన్ని అమ్మకుండా వారే సొంతంగా వండుకొని తినే విధంగా చూసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే గవర్నమెంట్ ముఖ్య ముఖ్య ఉద్దేశము దొడ్డు బియ్యం అమ్ముకుంటారని చెప్పేసి ఈ సన్న బియ్యానికి డిసైడ్ చేసింది, డిసిషన్ తీసుకుంది గవర్నమెంట్. కాబట్టి ప్రజలందరూ బియ్యాన్ని బయట అమ్మకుండా వాళ్ళే సొంతంగా వండుకొని భోజనం చేస్తే బాగుంటుందని చెప్పేసి కోరుకుంటూ ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
Tekmal మండలంలోని టేక్మాల్ విలేజ్లో సన్న బియ్యం కార్యక్రమానికి వచ్చేసిన స్థానిక ఎంఆర్ మెదక్ డిస్టిక్ రవాణా సంస్థ డైరెక్టర్ మల్లారెడ్డి గారు, మరి మండల కాంగ్రెస్ అధ్యక్షుడు రమేష్ గారు, బాబాయ్య గారు, మజా మజార్ గారు, మరి పత్రికా విలేకరులు, మరి ఈ వచ్చిన లబ్ధిదారులకు, గ్రామ పెద్దలకు నా యొక్క కృతజ్ఞతలు తెలియజేయచ్చు. ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి అద్భుతమైన కార్యక్రమానికి మొన్ననే శ్రీకారం చుట్టినాడు. మరి పేద ధనిక అనే భేదం లేకుండా మరి ధనికులే సన్న బియ్యం తినాలా, మరి పేదోళ్ళు తినద్దా అనే కార్యక్రమాన్ని రూపొందించి ఈ సన్న బియ్యం కార్యక్రమాన్ని మన ముఖ్యమంత్రి ప్రవేశపెట్టినందుకు మరి ఆయనకు కృతజ్ఞతలు తెలియజేయచ్చు. మరి ముఖ్యమంత్రి అనేక కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాడు. ఒక్కొక్కటి అయితేనే ఉన్నాయి. ఆయన ఆర్థిక